Hello everyone, very good evening friends, welcome to Race. So guys, మనకి ఏపీ ఆస్పిరెంట్స్కి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో ఏపీకి సంబంధించి జాబ్ క్యాలెండర్ త్వరలోనే విడుదల చేయాలని సో మనం ఒక న్యూస్ అయితే చూస్తున్నాం. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఒకసారి ఇక్కడ చూద్దాం. సో ఏ ఏ డిపార్ట్మెంట్స్లో ఏ ఏ వేకెన్సీస్ ఉన్నాయి, సో ఈ జాబ్ క్యాలెండర్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఒక్కసారి క్లియర్గా ఇక్కడ చూడడానికి ట్రై చేద్దాం. సో హైలైట్స్ అయితే ఒకసారి చూసుకుంటే ఇందులో మేజర్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా విద్యాశాఖ నుంచి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి different way number of vacancies ఒక చూస్తే పదమూడు వేలు, ఏడు వేలు, ఇలా ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయి ఒకసారి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా ఒకసారి చూద్దాం. సో ఏపీ వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన అవకాశం అని చెప్పొచ్చు. సో ఇమ్మీడియట్గా మీ ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టుకోవచ్చు. మీరు ఏ ఏ ఎగ్జామ్స్ని అయితే క్రాక్ చేయాలనుకుంటున్నారో మీ టార్గెట్ ఏంటో దాని ప్రకారం మీరు ప్లాన్ చేసుకోండి. ఒక్కసారి దీంట్లో ఉన్న దాని ప్రకారం ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయి ఒక్కసారి ఇక్కడ మనం క్లియర్గా అబ్జర్వ్ చేయడానికి ట్రై చేద్దాం. సో ఇందులో ఉన్న వేకెన్సీస్ గురించి ఒకసారి చూడండి, ఇక్కడ ఏమేమి ఉన్నాయో. నిరుద్యోగులకు శుభవార్త, త్వరలో జాబ్ క్యాలెండర్ ప్రకటించేందుకు అన్ని శాఖల్లోని ఖాళీల సమాచారాన్ని ప్రభుత్వం సేకరిస్తుంది. ఇప్పటి వరకు నూట యాభై ఏడు విభాగాల విభాగాల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించి తొంభై తొమ్మిది వేల పోస్టులు ఉన్నట్టు ఇక్కడ సమాచారం. ఇందులో మేజర్గా మీరు చూస్తే పంచాయతీరాజ్ నుంచి ట్వంటీ సిక్స్ థౌజండ్ వేకెన్సీస్, అదేవిధంగా పట్టణాభివృద్ధి నుంచి ట్వంటీ త్రీ కే వేకెన్సీస్, ఉన్నత విద్యలో సెవెన్ థౌజండ్, స్కిల్ డెవలప్మెంట్లో మీకు రెండు వేల ఆరు వందలు, రెవెన్యూ శాఖలో రెండు వేల ఐదు వందలు, వ్యవసాయ శాఖలో రెండు వేల నాలుగు వందలు, మహిళాభివృద్ధికి సంబంధించి పద్దెనిమిది వందల వేకెన్సీస్, ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ వేకెన్సీస్కి సంబంధించి డిఫరెంట్ టైప్ ఆఫ్ డిపార్ట్మెంట్స్లో ఈ వేకెన్సీస్ అయితే మీరు అబ్జర్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి లైవ్లో ఉన్న కూడా జాగ్రత్తగా గమనించాలి. డీటెయిల్గా మీకు అఫీషియల్గా సో న్యూస్ పేపర్లో వచ్చినట్టు క్లిప్ ఒకసారి మీరు గమనిస్తే జాబ్ క్యాలెండర్పై కంప్లీట్ కసరత్తు, సో విభాగాల వారీగా ఖాళీల వివరాలు సేకరిస్తున్న ప్రభుత్వం. సో ఇంతకుముందు ఉన్న దాంట్లోనే దీంట్లోనే డిఫరెంట్ టైప్ ఆఫ్ వేకెన్సీస్ ఏమున్నాయి అనేది ఇన్ డీటెయిల్గా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి దీనికి సంబంధించి మీరు డిఫరెంట్గా అబ్జర్వ్ చేస్తే ఓవరాల్ సమ్మరీ ఇక్కడ నూట యాభై ఆరు నూట యాభై ఏడు విభాగాలకు సంబంధించిన పోస్టులు ఏమేమైతున్నాయో ఒక్కసారి ఇక్కడ డీటెయిల్గా కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా మీరు ఒకసారి గమనించండి. ఇందులో హైలైట్ పాయింట్స్ ఒకసారి ఇక్కడ మనం చూద్దాం. ఇందులో టోటల్ మనకి ఇంతకుముందు చూసినట్టుగానే తొంభై తొమ్మిది వేల వేకెన్సీస్ ఈ నూట యాభై ఏడు విభాగాలకు సంబంధించి ఉన్నాయి. ఇంకా ఇందులో మరో ఇరవై నాలుగు విభాగాల ఖాళీలు వివరాలు ఇంకా నిర్ధారించలేదు. ఇంకొక ఇరవై ఒక్క శాఖ వివరాలు నమోదు ప్రాసెస్లో ఉంది. ఇవన్నీ పూర్తయితేనే మొత్తం ఖాళీల లెక్క తెలుస్తుంది. ఇందులో నేరుగా నియామకాలకు వచ్చే వాటిని నిరుద్యోగ యువత భర్తీ చేయనుండగా నిబంధనల ప్రకారం పోస్టులు ఇన్ సర్వీస్ పదవులతో నింపుతారు. ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఇచ్చారు. ప్రాపర్గా కంప్లీట్ ఇంకా కొన్ని డిపార్ట్మెంట్స్ నుంచి డీటెయిల్స్ రావాల్సి ఉంది. టోటల్ నూట యాభై డిపార్ట్మెంట్స్లో ఇప్పటి వరకు తొంభై తొమ్మిది వేల వేకెన్సీస్ ఉండన్నట్టుగా గుర్తించడం జరిగింది. మిగతా డిపార్ట్మెంట్స్లో నుంచి కూడా ఖాళీలు అబ్జర్వ్ చేసిన తర్వాత ఫైనల్ డెసిషన్ అందులో ఉన్న వేకెన్సీస్లు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మన ఎవరైతే నిరుద్యోగ అవుతున్నారో వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు కాబట్టి కొన్ని వాళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ అవి ఉంటే వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇందులో రెవెన్యూ శాఖలోనే ఎక్స్క్లూజివ్గా మనం ఇక్కడ పదమూడు వేల ఖాళీలు అయితే మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇందులో ఆర్థిక శాఖ వదిలిన వివరాల ప్రకారం రెవెన్యూ శాఖలో మొత్తం పదమూడు వేలు, ఈ శాఖలోని ఏడు హెచ్డిఓ హెచ్ఓడీల నుంచి వీటికి సంబంధించి ఖాళీలు నిర్ధారించాలని ఇప్పటివరకు ఇవన్నీ మీకు డీటెయిల్స్ అది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉన్నత విద్యాశాఖలో సెవెన్ థౌజండ్, పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో ఇరవై ఆరు వేల వేకల వేకెన్సీస్ ఉన్నాయి. అదే దాదాపు ఇరవై మూడు వేల నేరుగా నియామకాలు చేపట్టాలని ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా నైపుణ్యాభివృద్ధి శిక్షణ విభాగంలో నాలుగు వేలు, ఇలా ఒక్కొక్క దాని నుంచి డిఫరెంట్ డిఫరెంట్ వేకెన్సీస్. వ్యవసాయ శాఖలో మూడు వేలు పైగా ఖాళీలు ఉండగా అందులో వీటిలో డిఆర్ఓ పోస్టులు డిఆర్ పోస్టులు రెండు వేల నాలుగు వందలు, పంచాయతీరాజ్ శాఖలో నియామకాలు వచ్చే పోస్టులు ఇరవై ఆరు వేల వేకెన్సీస్ ఉండొచ్చు అని ఇక్కడ మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించి సీనియర్ సిటిజన్స్ ఇవన్నీ కలిపి రెండు వేల నాలుగు వందలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు మనం ఏమైతే చూసినాం అవే ఇక్కడ ఉన్నాయి. అండ్ కొన్ని శాఖల్లో పూర్తి కాని వివరాల నమోదు ఇక్కడ పాఠశాల విద్యాశాఖకు సంబంధించి ఇరవై నాలుగు వివరాలు ఇంకా డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా ఒక్కొక్క దానికి సంబంధించి డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో విద్యాశాఖలో పాఠశాలల విద్యా బోధన బోధనేతర అన్ని కలిపి ముప్పై వేల వరకు ఉండవచ్చని ప్రాథమిక అంచనా ఇక్కడ. అండ్ అదేవిధంగా ఆరోగ్యం కుటుంబ సంక్షేమ శాఖకు సంబంధించి పదివేల వరకు ఉండనున్నాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి చాలా వేకెన్సీస్ అయితే మనం ఇక్కడ తొంభై వేల వేకెన్సీస్ వరకు ఇప్పటివరకు ఒక ప్రాథమికంగా ఇప్పటివరకు ఫైనలైజ్ అయిన తొంభై తొమ్మిది వేల వేకెన్సీస్ ఉన్నాయి. ఇంకా చాలా డిపార్ట్మెంట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఏపీ అభ్యర్థులు ఏపీకి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇది ఒక అద్భుతమైన అవకాశం అని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి ఇమ్మీడియట్గా మీ ప్రిపరేషన్ మొదలుపెట్టండి. అతి త్వరలోనే job calendar ప్రకటించి త్వరగా వన్ బై వన్ నోటిఫికేషన్స్ రావడానికి కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఇమ్మీడియట్గా మీ ప్రిపరేషన్ మొదలు పెట్టండి. దీనికి సంబంధించి సో కోచింగ్ కావాలన్నా కూడా మీకు ఆన్లైన్ అవకాశం ఉంటుంది. మన race for job app download చేసుకుని అందులో మీకు అన్ని రకాల classes, test series, e books, daily current affairs ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యూటిలైజ్ చేసుకోండి. Right guys, thank you.